క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడను ప్రభువును క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థనలను బట్టి మేం కూడా క్షేమంగా ఉన్నాం ప్రియులారా. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, నేటి క్రైస్తవ సంఘముల కొరకు ప్రార్థన చేయండి. సువార్త ప్రకటన చేస్తూ ఉన్నటువంటి దైవజనులు, దైవ సేవకురాండ్ల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు కదా. ఎందుకంటే ప్రియులారా, నేటి దినాన్న సువార్త పట్ల కలుగుతున్న ఆటంకాలు ఎంత భయంకరంగా ఉన్నాయో మీరు చూస్తూ ఉన్నారు కదూ. మంచిది. మీ అనుదిన ప్రార్థనలో ప్రపంచములో, దేశములో యేసయ్య నామ మహిమ ఘనత కొరకు జరుగుతూ ఉన్న పరిచర్యలన్నిటి కొరకు మీరు ప్రార్థించాలని కోరుతా ఉన్నాను. మంచిది. ఉదయకాల సమయంలో ఒక మాటను నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలు మనం చూచినప్పుడు ఆ భాగములో సొలోమోను, రాజైన సొలోమోను యొక్క జీవితంలో చేసినటువంటి తప్పిదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రియులారా. మనందరికీ తెలుసు సొలోమోను దేవుడు ఎంతగా హెచ్చించాడో, సొలోమోను రాజ్యాన్ని దేవుడు ఎంత విస్తరింపచేశారో, ఎంత స్థిరపరిచారో. ఇంత ఆశీర్వదించిన దేవుని విషయంలో సొలోమోను ప్రియులారా కలిగి ఉన్నటువంటి వైఖరి చూచినప్పుడు చాలా బాధాకరమైన పరిస్థితులు మనకు కనిపిస్తాయి. ఎందుకు నేను ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా ప్రియులారా? మనము ఆ విధంగా ఉండటానికి వీల్లేదు. దేవుడి దినాన్న మనల్ని ఇంతగా ఆశీర్వదిస్తే ఇంకా మన తలంపులు, మన ఉద్దేశాలు, మన ఆలోచనలు పాప సంబంధమైనవిగా, దేవుని నామమునకు అవమానమును కలిగించేవిగా ఉన్నాయేమో. ప్రియులారా, మనం దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యాలను మర్చిపోవడానికి ఎంత మాత్రం అవకాశాన్ని ఇవ్వకూడదు ప్రియులారా. వాక్య భాగములో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. ఈ ప్రకారము సొలోమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
దేవుని దృష్టికి మంచి నడతలు నడవవలసినటువంటి రాజైన సొలోమోను చెడు నడతలు నడిచెనంట. ఎందుకే ప్రియులారా, ఆయన నడిచినటువంటి చెడు నడతలు ఏమిటో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, పరిశుద్ధ బైబిలు గ్రంథములో ఈ పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగున రాయబడి ఉంది. మోయాబీలు, ఎదోమీయులు, అమోనీయులు, సిదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసమును చేయకూడదనియు యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు ముందుగానే చెప్పాడు, మీరెవరితో సహవాసం చేయాలో ఎవరితో సహవాసము చేయకూడదో దేవాతి దేవుడు ముందే వారికి ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే రాజైన సొలోమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది స్త్రీలను మోహించెను. ఒక భార్య ఉంది, కానీ ప్రియులారా ఆ భార్య సరిపోలేదంటే ఈయనకి, ఇక అనేక మందిని మోహించెను. అంటే ఎంత నేత్రాశ కలుగున్నాడు సొలోమోను. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితములో ప్రార్థనాపూర్వకంగా చక్కని భర్తనిస్తే, చక్కని భార్యను నీకు ఇస్తే, భార్య ఉండగానే నీ భర్త ప్రక్కనే నిలిచి ఉండగానే, ఓ నా ప్రియ సహోదరుడా, నీ చూపులు ఎటు వెళ్తా ఉన్నాయి? నా ప్రియ చెల్లి, నా ప్రియ అక్క, నీ చూపులు ఎటువైపు మళ్లించబడుతూ ఉన్నాయి? చూడకూడని వాటిని చూచి జీవితాలు పతనానికి నడిపించుకున్న వ్యక్తులు బైబిల్లో మన మనకు అనేక మంది కనిపిస్తారు. అందుకనే భక్తుడు అన్నాడు, చెడ్డ వాటిని చూడకుండా ఉండునట్లు ప్రభువా నా కనులు త్రిప్పివేయము అని ప్రార్థన చేశారు. ఇది నా ప్రియులారా, మన పనిలో, మన ఉద్యోగములో, మనం ఉంటున్నటువంటి సమాజంలో, మన గృహం దగ్గర మన చూపులు ఎలా ఉన్నాయి? కొంతమంది ఊర చూపులు చూస్తూ ఉంటారు కదా. కొంతమంది ప్రియులారా అదో రకమైనటువంటి చూపులు. కానీ నీ చూపు నిన్ను పతనానికి తీసుకుని వెళ్తుందన్న విషయాన్ని నువ్వు గమనించగలుగుతూ ఉన్నావా?
సొలోమోను ప్రియులారా వ్యామోహపు చూపులు చూడడం ద్వారా తన హృదయం పాపం వైపు త్రిప్పబడింది. తన జీవితాన్ని యథార్థంగా నడిపించుకోవలసినటువంటి వ్యక్తి పాపములోనికి త్రోయబడ్డాడు. చివరికి ప్రియులారా మనం చూస్తాం, ఆ నేత్రాశే తన జీవితం దిగజారిపోయేటట్లుగా చేసింది. ప్రియులారా, మంచి భర్తను దేవుడు నీ జీవితంలో ఇచ్చాడు, మంచి భార్యను దేవుడు నీ జీవితంలో ఇచ్చాడు. దయచేసి మనం లోకం వైపు చూడకుండా, లోకాశల వైపు చూడకుండా, వ్యామోహముతో ఒకవేళ అలాంటి పరిస్థితుల గుండా వెళ్తుంటుంటే దేవుని వాక్యం ఒకటే మనలను పవిత్రపరచగలదు. దేనిని బట్టి? నీ వాక్యము చేతనే కదా ప్రభు అని చెప్పి దావీదు చెప్పినట్లుగా మన నడతలు వాక్యమును బట్టి మాత్రమే శుద్ధీకరించబడతాయి. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, పాపం వైపు చూడకుండా, చెడ్డవాటిని చూడకుండా, ప్రభువా నా కనులు త్రిప్పివేయము అనున్నటువంటి ప్రార్థన నీవు చేయగలిగితే నీ కుటుంబంలో గొప్ప నెమ్మదిని పొందుకోగలుగుతావు. అటువంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, సొలోమోను తన భార్యను కాక అనేక మందిని వ్యామోహపు చూపులతో చూచినప్పుడు దేవా అతను పాపం వైపు లేకుంటే నాయన అపవిత్రత వైపు అతను నడిపించబడినప్పుడు ఎంత దిగజారుడు పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాడో నాయన. దేవా, ఈ దినాన కొన్ని కుటుంబాలు ప్రభువా నా తండ్రి విడిపోతూ ఉన్నారనంటే, కొన్ని కుటుంబాల్లో వివాదాలు సమస్యలు చెలరేగిపోతూ ఉన్నాయంటే, కొన్ని కుటుంబాల్లో ఆత్మహత్యలు ఉంటున్నాయంటే కారణం ఇదిగోనైనా ఈ భయంకరమైన వ్యామోహపు అనే చూపు అనే పాపమేనేమో తండ్రి. అట్టి పరిస్థితుల నుండి బిడ్డలను విడిపించుమని, పరిశుద్ధపరచమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.